హలో చూసారా మూవీ భైరవ మూవీ చూసినామంటే చాలా బాగుంది ఇది ఒక భైరవ అన్నట్టు ఇది ఒక ముగ్గురు హీరోలకి కమ్బ్యాక్ అని చెప్పొచ్చు అంటే ఎక్కడ కూడా తగ్గలేరు మంచు మనోజ్ గారు కానీ మన బెల్లంగొండ అన్న కానీ మన నానా రోహిత్ గారు కానీ అంటే ముగ్గురు క్యారెక్టర్లు ఇక్కడ ఒక డిఫరెంట్ క్యారెక్టర్ అంటే చాలా తర్వాత వాళ్ళకు ఒక పెద్ద ఇది ఒక రావడం రావడం కూడా పెద్ద హిట్ తోటి కానీ బ్లాక్ బస్టర్తో మంచి ముందుకు వచ్చారు అంటే ఏమైనా మైనస్ కానీ ప్లస్ కానీ ఉన్నాయా మూవీస్ లో లేవు ప్లస్ మైనస్ అనేది ఏమి లేదు ఈ కథ ఒక ఫ్యామిలీ చుట్టూ తిరుగుతుంది ఒక రిలేషన్షిప్ ఉంటుంది ఒక ఫ్రెండ్ సర్కిల్ తిరుగుతుంది అంటే అన్ని యాంగిల్ తిరుగుతుంది స్టోరీ ఒక ఒకది తిరుగుతుంది ఒక కుటుంబంలో తిరుగుతుంది ఒక రెస్పాన్సిబుల్గా ఉంటుంది అలాంటి సినిమాని ఒక భైరవ సినిమా ఈ సినిమాలో మేము చెప్పాలంటే మనకు బెల్లం కొండ సాయాన్న నిజంగా చెప్తున్నా ముందుగా హ్యాడ్సాప్ చెప్పాలి ఒక అమ్మవారి క్యారెక్టర్ చేయాలంటే ఒక రమణ మన గుర్తొస్తారు స్టార్టింగ్ చిన్నప్పుడు తర్వాత అంటే ఒక పుష్ప చూసినాం మన రీసెంట్గా అలాంటి యాక్టింగ్ తర్వాత కమల కమలహన్ చూసినాం యాక్టింగ్లో అలాంటి క్యారెక్టర్లో మన బెల్లంగొండ కూడా సాయన నిజంగా చెప్తున్నానా ఈ సినిమాకి నిజంగా చెప్తున్నానా ఇది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ మీకు ఎప్పుడైనా ఈ సినిమాకి మాత్రం అవార్డు వస్తున్నా అసలు దీంట్లో మీకు నచ్చిన స్టోరీ అండ్ ఐ మీన్ ఇక్కడ బలి తీసారని అనిపించింది ఏమనిపించింది అంటే ఇప్పుడు ఫ్రెండ్ సర్కిల్ ఎట్లా అంటే ఇప్పుడు ఒక ఉన్నా ఒక దోస్తులు ఉన్నా మంచిగా ఉంటారు అంటే రిలేషన్లలో పైసా చూస్తే మంచిగా చేంజ్ అయిపోతాడు అలాంటి మార్పు రావద్దు అంటే అలాంటి మార్పు వచ్చిన ఒక మంచివాడు కూడా దుష్మని అవుతాడు అన్నట్టు ఒక సినిమా తీసిడు అంటే మంచికి ప్రజలకు తెలియాలని తీసిడు అంటే ఇలా మారాలి ఇలాంటి చేయొద్దు వాడికి స్టాప్ చేయాలి అంటే మంచి అన్నదమ్ములైనా ఫ్రెండ్షిప్ అయినా ఇవ్వలేన పర్లేదు మంచి పైసల కోసం కూడా ఎంతో దూరం పోయి కూడా దూరం చేసుకుంటారు మంచి ప్రాణాలు దగ్గర తెచ్చుకుంటారు అలాంటి సినిమానే భైరవ అలా కాకుండా తీయడమే తీసి డైరెక్టర్ ఇలా మెసేజ్ ఇచ్చిండు దేంట్లో హీరోయిన్స్ హీరోయిన్ చెప్పండి శంకర్ గారు బిడ్డే శంకర్ గారు బిడ్డ కూడా చాలా బాగా చేసింది ఎందుకంటే చాలా సాంగ్స్ కూడా చాలా బాగా చేసింది యాక్టింగ్ అనే సాంగ్స్లో డ్యాన్స్ కానీ అంటే అంటే చాలా బాగా చేసింది గిచ్చ గిచ్చే ఒక పాట ఉంది ఆ సాంగ్ మాత్రం హైలైట్ సాంగ్ అంటే బెల్లంకొండ సాయి గారు కానీ మేము చెప్పండి బెల్లంకొండ సాయి అని చెప్తున్నా ఈ సినిమాలో మాత్రం నిజంగా పర్ఫార్మెన్స్ బాగుంది మనోజన మళ్ళా నైన్ ఇయర్స్ గ్యాప్ అంటారు చాలా మంది నైన్ ఇయర్స్ గ్యాప్ కాదన్నా ఎప్పుడు ఏ గ్యాప్ వచ్చినా ఏ టైం వచ్చినా నేను ఈ పర్ఫార్మెన్స్ డబుల్ ట్రిబుల్ ఉంటుంది నీ యాక్టింగ్ పర్ఫార్మెన్స్ కానీ అలా ఉంటుంది చాలా చాలా వైలెంట్ ఉంటుంది నేను యాక్టింగ్ కానీ సూపర్ చేసిరు మళ్ళీ వచ్చి రోహిత్ అన్న నీ యాక్టింగ్ అన్న నిజంగా చెప్తున్నా ఒక న్యాచురల్గా సింపుల్గా చేసిరు ఒక డైలాగ్ చెప్పిన పక్కలో కూడా సో ముంగరకు వస్తే కూడా ఇట్లా భయపడాలి అలాంటి డైలాగ్ చెప్తా మీరు నీ యాక్టింగ్ చాలా బాగుంది ఇక్కడ జయసూర్ గారు యాక్టింగ్ కానీ మన అజయ్ అన్న యాక్టింగ్ కానీ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ తీసుకుంటే ఒక మనిషి శర్మ ఒక తమ్మన్న ఎలా కొడతారో అలా మ్యూజిక్ కొట్టిరు ఆల్ ద బెస్ట్ సార్ మీకు మ్యూజిక్ డైరెక్టర్ గారు అంతా బాగు కొట్టారు మ్యూజిక్ డైరెక్టర్ గారు ముందుగా ఇక్కడ స్టోరీ ఇక్కడ ఎంచుకురు కాబట్టి ఈ స్టోర్ అంతా ముగ్గురిని సెలెక్ట్ చేసుకుని కాబట్టి ఇలా ఇంత బాగా కథ కుదిరింది డైరెక్టర్ ముందుగా హ్యాట్సాప్ చెప్పాలి ఇక్కడ మొత్తం ప్లస్ అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ డైరెక్టర్ గారే ఇక్కడ మొత్తం పోషించింది అని చెప్పొచ్చు తర్వాత ముగ్గురు హీరోలు అంతా బాగుంది సినిమా రేటింగ్ ఎంత ఇస్తారు ఫైవ్ కి ఫైవ్ ఇస్తారు ఎంత కలెక్షన్ చేస్తుంది అనుకుంటున్నారు సినిమా ఇట్టు కొడితే కలెక్షన్ దాటిపోతుంది దానికి పెట్టిన దానికి వెళ్ళిపోతే పైసలు కలెక్షన్ పక్క పెట్టే సినిమా ఇట్టు కొట్టిందంటే పెట్టిన పెట్టిన పడికి వెళ్ళిపోతాయి పైసలు అది ఇట్టు సినిమా మాత్రం బ్లాక్ బస్టర్ ఆల్ ద బెస్ట్